వా- వాన నీళ్ళు లేకుండా పది ఇరవై రోజులు అవుతుంది.
నెల అవుతుంది చెప్పట.
సర్పంచ్ సర్పంచ్ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదు. కావున ఇది ప్రతి స- ప్రతి చాలా ఈడ ఒకరే కాకుండా పశువులకి లేదు, మనుషులకి లేదు, చాలా ఇబ్బందికరంగా ఉండాలి. అందుకే పంచాయత్ సెక్రటరీ చెప్పినా పట్టించుకోవడం లేదు, సర్పంచ్ చెప్పినా పట్టించుకోవడం లేదు. గ్రామ ప్రజలు నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. దీని మా మా దీన్ని వెంటనే ఆ, స్పందించి మాకు నీళ్లు తెప్పించాలని మనవి చేసుకుంటున్నాం.
నెల అవుతుంది ఊర్లోకి నీళ్ళు వచ్చి.
వస్తాము, బోర్ చేసిన కాడికి వస్తాం మేము. అందరూ వరుసగా అయిపోయి నీళ్ళు లేకుండా మేము ముసలి ఆడ పోయి ఎత్తుకొని దూరం మా పాప దూరంగా రావాలా.
ఇంకేమే
అమ్మా, మీకు ఈ జంగాలపల్లిలో ఏమి సమస్య?
నీళ్ళు రాలేదు. నేను ఒక నెలగా నుంచి మా ఇబ్బందులు మాకు తెలుస్తుంది, అందుకు నీళ్ళు రాలే మాకు.
నెల నెలగా ఏం చేస్తున్నారు నీళ్ళు లేకుండా?
నీళ్ళు కావాలి మాకు. తెచ్చుకొచ్చుకుంటాను నేను. మోటార్లు పోతా, మోటార్లు కాడ ఇండ్లు కాడికి వచ్చి రెండు పట్టుకుంటాము,
చేనుల దగ్గర చేనుల దగ్గర నుంచి తెచ్చుకుంటా ఉన్నారు.
తెచ్చుకుంటాము.
ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది చే- చేను ఇక్కడ నుంచే?
ఓ కిలోమీటర్ ఉంటుంది, రెండు కిలోమీటర్లు ఉంటుంది.
ఇది జంగాలపల్లి యొక్క అవస్థ, పరిస్థితి.
ఈ చుట్టుపక్కల బాయిల కాడికి పోయి నీళ్లు తెచ్చుకోవాలా. తొట్లు ఉండే వాళ్ళు ట్యాంకులు తోలుకుంటా ఉండారు. తొట్లు లేని వాళ్ళు ఇట్లా ముసలి ముతక పోయి తెచ్చాక అవుతుందే? నీళ్లు నెలగా నుంచి నీళ్లు వస్తా ఉండలేదు, నీళ్లు వస్తా ఉండలేదు. వాళ్ళు నీళ్లు అడిగితే నీళ్లు వదలలేదు ఎందుకు అని అడిగితే అబ్బా మోటార్ రిపేర్ అయిపోయింది, మేమేమో చేసేది, వీళ్ళు ఎవరు పట్టించుకుంటా ఉండలేదు.
బా, ఎవరు మాట్లాడే మీరు గమనాను.
ఈ ముసలా ముతక అయితే నీళ్లు లేకుండా చాలా అవస్థ పడిపోతా ఉన్నారు. వయసు వాళ్ళు అయితే బిందెలు పోయి కిలోమీటర్లో కూడా బాయిలు తావి ఏడన్నా తెచ్చుకుంటూ తాగుతా ఉంటారు. ముసలి వాళ్ళు ఎక్కడ పోయి తెచ్చుకునేది? వాళ్ళు నడిచాక అవుతుంది, తెచ్చుకునేక అవుతుందా వాళ్ళ వల్ల? ఇది మా ఊరు ప్రాబ్లము. నీళ్ళు ఎత్తుకొని వచ్చి ఆయన పరిస్థితి అట్లా అయిపోయింది.
నువ్వు మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు.
దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ పోతే
చెప్పుగా అట్లే
నీళ్ళు ఎత్తుకొని వచ్చి ఆమె అక్కడ పోయేసి బాయిలతో పోయి నీళ్ళు ఎత్తుకొని వచ్చి నడిచాక కాకుండా మడిపోయి మడికట్లో పడిపోయి కాలు చూడు ఎట్లా తగిలింది
చేనులో నుంచి నీళ్లు తీసుకొచ్చుకుంటా ఉంటే కింద పడిపోయింది.
క్వశ్చన్ అడుగుతున్నాను.
ఆమెకి. ఇది పరిస్థితి.
మా ఈ సమస్య ఎప్పటి నుంచి ఉందమ్మా?
నెలగా నుంచి ఉంది సార్ సమస్య.
అంటే ఈ నెల నుంచి సర్పంచ్ కానీ ఎవరన్నా సచివాలయ సిబ్బంది ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు సార్.
ఎవరు స్పందించడం లేదు కదా.
ఏమి ఎవరు వచ్చి ఏం మీ ప్రాబ్లము, నీళ్లు వస్తా ఉందా లేదా మేము చెప్తానే ఉన్నాము, ఎవరు పట్టించుకుంటా ఉన్నారు సార్. నీళ్ళు
మా ఈ ఊరికి బోర్ ఏదైనా ఏర్పాటు చేసినారా?
బోర్లు ఉండాలి సార్,
రెండు బోర్లు ఉన్నాయి.
బోర్లు ఉన్నాయి, ట్యాంకర్లు ఉన్నాయి.
అంటే ఆ రెండు బోర్లు ఉన్నా కూడా మీకు నీటి సమస్య ఎందుకు వచ్చిందమ్మా?
సార్ మోటార్ రిపేర్ అయిపోయింది, నీళ్లు వదిలేయండి అని అడిగితే మోటార్ రిపేర్ అయిపోయిందమ్మా, నా ఊగుని వల్ల అయ్యలేదు, ఎత్తాల పట్టాలు ఎవరన్నా రాని అంటే ఎవరు పోతా ఉండలేదు. తాగుతాను
మొత్తం ఎన్ని ఎన్ని ఉంటాయి ఈ ఊర్లో?
ఉంటాయి సార్.
యాభై డెబ్బై ఎనిమిది ఉన్నాయి.
ఎంతమంది డెబ్బై ఎనభై ఇల్లు ఉంటాయి సార్.
ఓకే, అంటే ఇప్పుడు తాగేదానికి నీళ్ళు లేవు, పశువులకి నీళ్ళు లేవు, అన్నిటికీ నీళ్ళు లేవు.
అవును లేదు, అవును,
నెల రోజుల సమస్య ఉన్నా కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు సార్.
ఆ.
అదే కాకుండా ఇప్పుడు మెయిన్ ఏమంటే
ఓట్లు వేసాక మాత్రం అక్కలారా అమ్మలారా అని వస్తారు, ఇంటింటికి వస్తారు. మాకు ఓట్లు వేయండి, మీకు ఏం సౌకర్యం కావాలో చేస్తాము, మీకు మోరకాలం చేస్తాము, రోడ్లు వేస్తాము, మీకు ఏ సౌకర్యం కావాలో చేస్తామంటారు. మళ్ళీ ఓట్లు వేసుకొని పుడితే రానే రారు సార్ మా ఊరు.
ఉమ్.
ఇది ప్రాబ్లం ఈ ఊర్లో.
మిత్రులారా, ఈరోజు జంగాలపల్లి గ్రామంలో పలమనేరుకు దగ్గరలో ఉన్న గ్రామం ఇది. అయినా కూడా దగ్గర దగ్గర ఒక డెబ్బై ఇండ్లు ఉంటాయి. మొత్తం టోటల్గా ఒక డెబ్బై ఇండ్లు ఉంటాయి. నీళ్లు చాలా ఇబ్బంది పడి అవస్థపడి చేన్ల దగ్గర అక్కడ ఇక్కడ పోయి నీళ్లు తెచ్చుకొని పాపం కొంతమంది ముసలోళ్ళు కింద పడిపోయి కాళ్ళు ఎరగొట్టుకుని వాళ్ళ అవస్థ చాలా ఘోరంగా ఉన్నది. ఈరోజు ఈ విషయమై మాట్లాడడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా నియోజకవర్గ అధ్యక్షుడు, మా Palamaner Congress party incharge coordinator అయిన మా గౌరవనీయులు మా శివశంకరన్న గారు ప్రత్యేకంగా ఈరోజు లేకపోయినా కొన్ని సందర్భాలు బట్టి విజయవాడకు పోవడం జరిగింది. అయినా మన విషయం తెలుసుకొని అన్న ఈరోజు లైవ్ ద్వారా మనతో మాట్లాడతారు. అన్న, జంగాలపల్లిలో ఉన్నాము. మన దగ్గర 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 ఒక ఇరవై ముప్పై మంది యాభై మంది నీళ్లు లేక ఈ జంగాలపల్లి గ్రామంలో డెబ్బై కుటుంబాలు ఉంటుంది. ఒక కుటుంబం కూడా నీళ్లు అందలేని పరిస్థితి. వీళ్ళందరూ కూడా బిందిగులతో మన దగ్గర మన ముందు ఉన్నారు. ఈరోజు బాలన్న, మేము, మనం అందరం కూడా ఒక దగ్గర దగ్గర యాభై మంది ఉన్నాము. మీరు ఈ గ్రామస్తులతో ఒకసారి మాట్లాడాల్సిందిగా మా మనవి.
తప్పకుండా మార్నింగ్ నేను అదే గ్రూప్ లో చూశాను. ఇంకా ఏ ఏ విలేజ్ లో వాటర్ సమస్యలు ఉందో, వేరే ఏ సమస్యలు ఉందో ప్రతి ఒక్కరూ గ్రూపుల్లో స్పందిస్తే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వెళ్తాం. ఇవి నిత్యావసర మౌలిక సదుపాయాలు అనేది కంపల్సరీ గవర్నమెంట్ కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది.
అన్న అన్న
కాబట్టి ఇవ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకున్నాము, ఇవ్వండి.
అన్న అన్న సర సరస్వతి మేడం అని ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా సరస్వతి అమ్మ గారు, నమస్తే అమ్మా.
సార్ సార్ బాగున్నారా సార్?
బాగున్నా బాగున్నా తల్లి. ఏమమ్మా గ్రూప్ లో చూశాము బిందిగులంతా పెట్టుకొని నిలబడి ఏం సమస్యమ్మా?
సార్ ఇక్కడ జంగాలపల్లి అనేసి వాటర్ వస్తాడులే సార్, నెల అయిపోతా ఉంది. మోటార్ రిపేర్ అంటారు, నీళ్ళు అడిగితే నీళ్ళు నీళ్లు చేయను అని అడిగితే ఏమన్నా నీళ్ళు వదలలేదంటే మోటార్ రిపేర్ అయిపోయిందమ్మా, నా ఊగిన వల్ల అయ్యలేదు, ఎవరన్నా వస్తే నేను ఏదో నాకు హెల్ప్గా ఉంటే నేను రెడీ చేసి వదులుతానంటా అంటారు. దాంట్లో నీళ్ళు ఎవరు పోయి పందిస్తా ఉండలేదు, పోయి నీళ్ళు లేదు నీళ్ళు లేదంటే ఎవరు పట్టించుకుంటా ఉండలేదు సార్, ఎవరు వస్తా ఉండలేదు.
ఎన్ని రోజులు ఇంకా నీళ్ళు రాలేదమ్మా?
సార్ నెల అయిపోయింది సార్.
సార్ నెల అయిపోయింది సార్.
నెల రోజులు ఇంకా నీళ్లు రాకపోతే బిడ్డలకంతా ఏం చేస్తా ఉండరు?
రెండు రెండో తేదీ నుంచి రాలేదు సార్ నీళ్లు.
బిడ్డలకి ఏం చేస్తున్నారు? పశువు పశువులు ఏమైనా
ఇక్కడ
ఇక్కడ బాయిలతో
ఉన్నాయమ్మా? ఆవులు ఆవులు దూళ్ళు ఏమైనా ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి ఆవులు ఉన్నాయి.
ఇక్కడ బాయిల దగ్గర అంతా పోయి తెచ్చుకుంటా ఉన్నారు.
ఇక్కడ బాయిల దగ్గర అంతా పోయి తెచ్చుకుంటా ఉన్నారు.
ఇది ఇది ట్యాంకులు కట్టిన వాళ్ళు వచ్చి మా ట్యాంకుల్లో తోలుకుంటా ఉన్నారు సంపులకి.
ఇది ఇది ట్యాంకులు కట్టిండే వాళ్ళు వచ్చి మా ట్యాంకుల్లో తోలుకుంటా ఉన్నారు సంపులకి.
ఈ ముసలా ముత్త అంతా నీళ్లు ఒక బిందుకు రెండు బిందెలు పట్టుకునే వాళ్ళ పరిస్థితి అంటే బాయిలు తప్పిపోయి బిందెకి ఎత్తలేకుండా గిన్నెలంతా పడిపోయి హాస్పిటల్కి అంతా పోయి గాయాలైంది సార్ వీళ్ళకి, ముసలి వాళ్ళకి.
ఈ ముసలా ముత్కంతా నీళ్లు ఒక బిందెకి రెండు బిందెలు పట్టుకునే వాళ్ళ పరిస్థితి అంటే బాయిలు తాగిపోయి బిందెలు ఎత్తలేకుండా గిన్నెలంతా పడిపోయి హాస్పిటల్కి అంతా పోయి.
ఆహా, Jangalapalli Pengaragunta panchayat, Palamaner rural, Chittoor district, Andhra Pradesh.
అవును సార్.
అమ్మా, ఇది ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకొని వెళ్తాము.
చెప్పండి సార్.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్తాము.
ఓకే సార్.
ఆయన ఇంటింటికి కుళాయి వేపిస్తామనే ఒక వాగ్దానం చేసినారు ఆ రోజు ఎలక్షన్లో.
అవును సార్, చెప్పినారు.
తప్పకుండా ఆయన దృష్టికి ఇలా గ్రామస్తులంతా కూడా నెల రోజులుగా, రెండు నెలలుగా జంగాలపల్లి ఏదైతే ఉందో గ్రామము, పెంగరగుంట పంచాయతీ, పలమనేరు రూరల్లో వచ్చేసి తప్పకుండా తక్షణమే చర్యలు తీసుకొని నీళ్లు వచ్చే విధంగా చేయాల.
అవును సార్.
అన్న అన్న ఇక్కడ లోకల్ మన బాలాన్న ఉన్నాడు, బాలాన్న
సరే సార్.
బాలాన్న బాలాన్నకి ఇవ్వండి.
గారితో ఒకసారి మాట్లాడండి. నమస్తే నమస్తే సార్.
నమస్తే నమస్తే బాలాన్న గారు. ఈ రోజు వచ్చేసి ఈ గ్రామంలో, జంగాలపల్లి గ్రామంలో ఈ నీటి సమస్యలు, ఈది లైట్ల సమస్యలు తప్పకుండా వచ్చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తాం. మన మండల అధ్యక్షులు గారు రాగానే ఆయన ఆధ్వర్యంలో తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వెళ్తాం.
సరే అన్న.
ఓకే అండి, thank you.
ఓకే అన్న అన్న okay Okay అన్న okay Okay brother.
Yeah yeah okay.